అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. కొన్ని సంవత్సరాల నుండి మీలాదున్నబీ గణేష్ మండపాలు ఒకే సందర్భాన వస్తున్నాయి. ముస్లిం కాని వారు కూడా వచ్చి మీలాదున్నబీలో ఈ జెండాలు పట్టుకోవటము, ఊరూరా తిరగటము ఇలాంటివి చేస్తున్నారు. దీనితో పాటు మన ముస్లింలు కూడా వాళ్ళు ఎలాగో ఇది చేశారు కాబట్టి మేము కూడా అది చేద్దామని మండపాలలో మోస్తున్నారు. ఇది షిర్క్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ షిర్క్ అనేది ఎన్నటికీ క్షమించడు. అది కాకుండా మరే పాపమైనా ఆయన క్షమించగోరినట్లయితే ఖచ్చితంగా క్షమిస్తాడు అని ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేయటం జరిగింది. మరి ఇది షిర్క్ అని తెలియకపోవటం కూడా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఒక మూర్ఖత్వము. తెలుసుకోవాలి మనం షిర్క్ అంటే ఏమిటి, సున్నత్ అంటే ఏమిటి, బిదాత్ అంటే ఏమిటి, తౌహీద్ అంటే ఏమిటి అన్న వివరాలు మనం తెలుసుకొని ఉండాలి. ఎన్నో సంవత్సరాల నుండి ముస్లిం అని చెప్పుకుంటున్నాము. నిజానికి ఏ విధానంలో ముస్లిం, ఏ రకంగా ముస్లిం అంటే ముస్లిం కుటుంబంలో పుట్టాం కాబట్టి ముస్లిమా, జుమ్మా జుమ్మా మసీద్కి వెళ్తాం కాబట్టి ముస్లిమా? ఎవరైతే తన సృష్టికర్త అల్లాహ్గా భావించి చిట్ట చివరి ప్రవక్తకు విధేయత చూపుతారో వారు ముస్లిం అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. మరి అలాంటి ఇస్లాం మన దగ్గర ఉండాలి తప్పించి షిరిక్తో కూడినటువంటి ఇస్లాం ఏమాత్రం ఉండే ప్రసక్తే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు, లకుం దీనుకుం వలియదీన్. ఇలాంటి వ్యవహారాల్లో అయితే గనక మా జెండాలు మీరు మోయండి, మీ మండపాలు మేం మోస్తాము, మీ బొట్టు మాకు పెట్టండి, మా టోపీ మీ నెత్తిన పెట్టుకోండి, ఇదంతా కూడా షిరిక్. ఇలాంటి వ్యవహారాలకు ఇస్లాం అనుమతించటం లేదు. ఎవరి ధర్మం వారికి వేరువేరుగా ఉంది, వారు వేరువేరుగానే పాటిద్దాము అని ఇస్లాం తెలియచేస్తుంది. కాబట్టి మీలాదున్నబీ బిదాత్ అనేది మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రవక్త గారు చేసింది కాదు, మీలాదున్నబీ సహాబాలు చేసింది కాదు, మీలాదున్నబీ ఇస్లాం నుండి వచ్చినటువంటిది కాదు. అభిమానంతో ప్రేమ అన్న వంకతో చేసేదే తప్పించి ఇస్లాం నుండి వచ్చినది కాదు. ఇస్లాంలో ఆధారం అనేది అల్లాహ్ తరపు నుంచి వచ్చి ఉండాలి. అమ్ లహుం షురకాఉ షరఊ లహుం మినద్దీని మా లం యఅజన్ బిహిల్లాహ్. ఏమిటి, వారు అల్లాహ్తో పాటు ఇంకెవరినన్నా భాగస్వాములుగా చేసుకున్నారా? ధార్మిక విషయాలలో అల్లాహ్ కాకుండా ఇంకెవరో వారికి తెలియచేస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాడు. మనకు ధార్మిక విషయాలు అల్లాహ్ మాత్రమే ఆమోదించాలి. ఏదో మాకు నచ్చిందనో మేము మెచ్చామనో చేయకూడదు.